Presenting budget range designer sarees. And ఈ శారీస్లో అయితే మెయిన్లీ మనం ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడుకోవాలండి. ఫ్యాబ్రిక్ అయితే మనకి it's called మలబరి క్రేప్ అండి. చాలా అంటే చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా బాటమ్ వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్స్తో వస్తుందండి. అప్పర్ సైడ్ ఇన్ బిట్వీన్ మనకి ఇలా ఫ్లోరల్ బంచెస్తో హైలైట్ చేయడం జరిగింది. అండ్ ఈ శారీస్కి వన్ మోర్ యాడెడ్ బ్యూటీ ఏంటంటే cut work lace, cut work అండి. In scallop finishing stone cut work borders అనేది వస్తుంది. అండ్ అప్పర్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి, small floral line along with cut work. And this is the pallu. And sari colour వచ్చేసరికి మనకి వైన్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ శారీస్ అన్నిటికీ కూడా బ్లౌజ్ అనేది ఒకేలా వస్తుందండి, కాంట్రాస్ట్ హాఫ్ పట్టు blouse. And this is the blouse. బ్లౌజ్కి కూడా మనకి బాటంలో హ్యాండ్స్కి స్కాలప్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. చాలా అంటే చాలా క్లాస్గా ఉంది. Super light weight budget collection designer.